జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. యోగమంజరి ప్రేక్షకులకు డిసెంబర్ పదిహేనవ తేదీ ఏర్పడబోతున్నటువంటి ధనుస్సంక్రమణం, ధనుస్సంక్రాంతి దానికి సంబంధించినటువంటి ఒక మినీ వీడియో మీకు ప్రజెంట్ చేస్తున్నాను. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశీర్ష మాసం, మృగశిరా నక్షత్రయుక్త మార్గశీర్ష మాసం. మార్గశీర్ష మాసంలో పౌర్ణమికి మృగశీర్ష నక్షత్రం ఉంటుంది. అది డిసెంబర్ పదిహేనవ తేదీ ఆదివారం మృగశీర్ష నక్షత్రంతో కూడినటువంటి మార్గశిర పౌర్ణిమ మనకు రాబోతున్నది. ఈ మార్గశిర పౌర్ణమి రోజు మృగశిర నక్షత్రం రాత్రి దాదాపుగా రెండు గంటల వరకు ఉంటుంది. ఆ తదుపరి ఆరుద్ర నక్షత్రం వస్తుంది. అంటే మృగశీర్ష పౌర్ణమి రోజు మృగశీర్ష నక్షత్రం ఉంటేనే అది మార్గశిర మాసం అని నక్షత్ర నామంతో కలిగినటువంటి ఈ చాంద్రమాన మాస ఫలిత చాంద్రమాన మాసాలకు పేరు. అదే రోజు పదిహేనవ తేదీ పౌర్ణమి రోజు, అంటే మార్గశీర్ష పౌర్ణమి రోజు రాత్రి పది గంటల పదకొండు నిమిషాల ప్రాంతంలో చంద్రుడు మృగశీర్ష నక్షత్రం నాలుగో పాదంలో ఉండగా సూర్యుడు జ్యేష్ఠ నక్షత్రం నాలుగో పాదం వృశ్చిక రాశి నుంచి వదలి బయలుదేరి మూల ప్రథమే ధనుషీ రవిహి అని మూలా నక్షత్రం మొదటి పాదం ధనుర్రాశిలో ప్రవేశిస్తున్నాడు. దీన్ని ధను సంక్రమణం లేదా ధను sankranti అని అంటారు. ఇది ఒక విశేషమైన పర్వదినం. మనకు ప్రతి సంక్రమణం కూడా ఒక పర్వదినం కింద భావించాలి. ఒక మకర సంక్రమణమే కాదు, ప్రతి సంక్రమణానికి ఒక ప్రత్యేకత ఉంది. జ్యోతిష శాస్త్రంలో సిద్ధాంతపరంగా పంచాంగాలు గుణించేవాళ్ళు ఏ రోజున ధనుర్రాశిలో మూలా నక్షత్రంలో మొదటి పాదంలో రవి ప్రవేశిస్తాడో ఆ రోజు దినాధిపతిని సస్యాధిపతిగా మనకున్నటువంటి నవనాయకులు పంచాంగంలో రాజు, మంత్రి, గురువు, మేఘాధిపతి అని ఎట్లా పెడతామో అట్లా ఈయన సస్యాధిపతిగా నిర్ణయించడం అనేది ఒక ప్రత్యేకత. ఈ ధను సంక్రమణానికి మనకు జ్యోతిష విభాగంలో సిద్ధాంత భాగంలో మేదిని జ్యోతిషపరంగా చూసినా మన జ్యోతిషపరంగా చూసినా గ్రహాలను నవనాయకులుగా నిర్ణయించి పంచాంగాలు చెప్పే దాంట్లో ఇది ప్రాధాన్యత వస్తున్నది. ఇది ఒక ప్రత్యేకత.
మూలా నక్షత్రంతో మూలకార్తి, ఏ కార్తిలో ఏ నక్షత్రంలో రవి ప్రవేశించి సంచారం చేస్తే ఆ నక్షత్రానికి సంబంధించి ఆ కార్తీక వ్యవసాయదారులకు ప్రకృతి వాతావరణానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఆ జ్యోతిషపరంగా వాతావరణ శాస్త్రపరంగా నిర్ణయించడానికి కూడా వీలవుతున్నది. మనకు ధను సంక్రమణంతో విపరీతమైన చలి బాగా ప్రారంభమవుతుంది. ఈ ధను సంక్రమణం చలి ఎంతటి వాళ్ళనైనా ముడుచుకునేటట్టుగా చేస్తుంది. మంటల్లో పడ్డ చలిబోదట, అంటే మంటలలో కాలుతున్నా చలి బాధ తట్టుకోలేమన్నంత చలి ఉంటుంది అనేది ఒక సామెత ఉంది. అలాంటి చలి ప్రారంభం కావడం ఒకటి, మూలకార్తి ప్రవేశించడం ఒకటి. ఈ మూలకార్తిలో వర్షాలు చాలా విపరీత భీభత్సాన్ని సృష్టిస్తాయి లేదా సస్యాలను పాడు చేస్తాయి అని కూడా అంటారు. కాబట్టి వాతావరణంలో మార్పులు వచ్చి వర్షాలు కురిసినా ఇవి అంత ఉపయోగకరమైనటువంటి వర్షాలు కావు. కొంత కొంత అనుకూలమే కానీ విపరీతంగా అనుకూలమైనవి అయితే కావు. ఏమైనా ఈ యొక్క ధనుర్రాశితో ప్రారంభమైనటువంటి వాతావరణంలో మంకురుతో కూడినటువంటి మంచు వల్ల కురిసేటువంటి పంటలు, మెట్ట పంటలు పండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మనకు తెల్లవారుజామున ఇంచుమించు వర్షం కురిసినంతగా అనిపిస్తుంది ఆ మంచు. ఆ మంకు మంచు మంచు అంటారు, మంకూరు అంటారు కొన్ని ప్రాంతీయ భాషలను బట్టి. దానితో పండే పంటలు ఉంటాయి. ఇది ఒక ప్రత్యేకత. ఈ వాతావరణంలో చాలా చలితో పాటు ఉదయం పూట ఇది ఉంటుంది. ఈ యొక్క ధనుర్మాసంలో రాత్రి ఎక్కువగాను పగలు తక్కువగాను ఉంటుంది. రాత్రిలు ఎక్కువగా ఇక్కడి నుంచి బాగా. ఈ విధంగా వాతావరణంలో ఇలాంటి మార్పులు రావడం కూడా జరుగుతున్నది. దాంతో ఈ ధను సంక్రమణానికి సంబంధించి మృగశిర నక్షత్రంలో చంద్రుడు ఉండగా రవి మూలా నక్షత్రంలో ప్రవేశించడం వల్ల ఈ రవికి మూర్తి నిర్ణయాలు జరుగుతాయి. అంటే ఈ రవి ఫలితాలు ఎలా ఉంటాయి అనే మూర్తి నిర్ణయాలు కూడా ఫలితాలు ఇచ్చేటువంటి ఇది మనం గణనలోకి తీసుకోవాల్సి ఉంటుంది. అయితే కొన్ని సిద్ధాంతాల భేదం చేత ఈ ధను సంక్రమణం రాత్రి పది గంటల పదకొండు నిమిషాలను ఒకరు రాశారు, పదకొండు గంటల పదకొండు నిమిషాలను రాశారు. మొత్తం మీద ఇది రాత్రి అర్ధరాత్రికి ముందుగానే పదకొండు గంటల పదకొండు పదిహేను నిమిషాల మధ్యలో ఈ యొక్క సంక్రమణం ఏర్పడుతున్నది అని చెప్పుకోవాలి. అంటే ఈ రాత్రిపూట సంక్రమణాలు ఏర్పడినప్పుడు అయితే సంక్రమణ పుణ్యకాలాలు ధనుర్ సంక్రమణానికి తర్వాత పదహారు ఘడియలు ఉత్తమ కాలం, పుణ్యకాలంగా పరిగణించబడుతుంది. అయితే ఎప్పుడు కూడా సంక్రమణాలను సంక్రమణాలకు సంబంధించినటువంటి పుణ్యకాలాలు కానీ స్నానాలు కానీ వాటికి సంబంధించిన దానాలు అర్ధరాత్రులు రాత్రిపూట చేయబడ నిషేధించబడ్డది. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు పగటిపూట సంక్రమణాలు అయితే ఒక ఎత్తు, రాత్రి భాగంలో సంక్రమణాలు అయితే ఒక ఎత్తు. రాత్రిపూట సంక్రమణాల విషయంలో మనకు అర్ధరాత్రి తర్వాత సంక్రమణం జరిగితే ఆ సంక్రమణానికి సంబంధించినటువంటి శుభఘడియలు పుణ్యఘడియలన్నీ కూడా మరుసటి రోజు ఉదయంతో ప్రారంభమవుతాయి. అర్ధరాత్రికి ముందుగానే సంక్రమణం జరిగితే ఆ సంక్రమణానికి సంబంధించినటువంటి పుణ్యఘడియలు ముందు రోజుగా మధ్యాహ్నం నుంచి ప్రారంభమవుతుంది. అయితే ఇది మనకు అర్ధరాత్రి సమీపంలో జరుగుతున్నది కాబట్టి పదిహేనవ తేదీన అర్ధరాత్రి దాటకముందే జరుగుతున్నది కాబట్టి పదిహేనవ తేదీన మనకు ఈ పుణ్య ఘడియలు పన్నెండు పన్నెండున్నర నుంచి సూర్యాస్తమయం వరకు ఈ పుణ్యకాలము మనము లెక్కలోకి తీసుకొని ఆచరించవలసింది. దీన్ని షడశీతి పుణ్యకాలము. ఈ ధనుర్ర సంక్రమణానికి సంబంధించిన కాలాన్ని షడశీతి పుణ్యకాలము. ఇది అర్ధరాత్రి దగ్గర దగ్గర సమయం జరుగుతున్నది కాబట్టి ముందు రోజుగానే ఈ యొక్క పుణ్యకాలాన్ని మనము ఆచరించవలసి ఉంటుంది. ఇది ఈ యొక్క సంక్రమణానికి ఉన్నటువంటి ప్రత్యేకత. అయితే ఈ సంక్రమణం రోజున ఈ పుణ్యకాలంలో నదీ స్నానాలు కానీ తీర్థ స్నానాలు కానీ లేదా ప్రత్యేకమైనటువంటి సంకల్పంతో చెప్పుకున్నటువంటి స్నానాలు ఆచరించి సూర్యునికి అర్ఘ్యాలు ఈడుస్తూ సూర్య నమస్కారాలు చేస్తూ కొంతమంది పిండరహిత శ్రాద్ధాలు, శ్రాద్ధం అంటే పిండాలు పెట్టి చేసేది ఉంటుంది, అలా కాకుండా పిండరహిత శ్రాద్ధాలు కూడా ఆచరించే వాళ్ళు ఉన్నారు, అర్ఘ్యాలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, పితృదేవతలకు అర్ఘ్యాలు తర్పణాలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ఇట్లాంటివన్నీ కూడా జరుగుతుంటాయి. అయితే ఈ సంక్రమణానికి ప్రత్యేకత ఏమిటంటే వస్త్రదానం చెయ్యాలి. వస్త్ర లేదా యాన, ధనుప్రవేశే వస్త్రాణం యానానాంచ మహాఫలం. సూర్యుడు ధనుర్రాశిలో ప్రవేశిస్తున్నప్పుడు చేయవలసినటువంటి దానాలు వస్త్రదానాలు. వస్త్రదానం అంటే ఇక్కడ మీరు గమనించవలసినటువంటి ప్రార్థన, ఇది చలికాలం కాబట్టి వృద్ధులకు మరి చలి ఓర్వలేని వాళ్ళందరికీ కూడా కంబళి దానం చేయండి, ప్రత్యేకంగా ఉంటుంది. కంబళి అంటే రగ్గులు, అలాంటి అలాంటి వస్త్రదానం లేదా శరీరాచ్ఛాదన కాసానికి ఉండేటువంటి వస్త్రదానాలు చేయవచ్చు. యానము అంటే వాహనాలు. అలాంటి వాహన దానాలంటే ఇక్కడ మనము అయినంత వరకు వికలాంగులైనటువంటి పిల్లలకు కావచ్చు, వికలాంగులైనటువంటి వృద్ధులకు కావచ్చు, వాళ్ళు నడవలేరు కాబట్టి వాళ్లకు ఏవైనా వాహనాలు లేదా చేతి కర్రలు కూడా దానం చేయవచ్చు. చేతి కర్రల ఊపుతో కూడా నడిచే వాళ్ళు ఉంటారు కాబట్టి ఈ దాంట్లో ఇది కూడా ఒక ప్రత్యేకత. ఈ దానాలు చేయాలని ఉంది, సూర్యునికి అర్ఘ్యాలు ఇడవాలని ఉంది, పితృతర్పణాలు చేయాలని ఉంది, సూర్య నమస్కారాలు, సూర్యునికి ప్రత్యేకమైన పూజలు చేయాలని ఈ ధనుస్సంక్రమణానికి చెప్పడం జరుగుతున్నది. అయితే ఈ ధనుస్సంక్రమణము మృగశీర్ష నక్షత్రంతో, అంటే ఆ నక్షత్రం చంద్రుండగా జరిగింది కాబట్టి మిక్కిలి వేధ కలుగుతున్న నక్షత్రం ఏదయ్యా అంటే మృగశీర్ష. మృగశీర్ష నక్షత్ర జాతకులు ప్రత్యేకంగా ఈ ధనుస్సంక్రమణాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రత్యేకమైనటువంటి పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక ధనుస్ మూలా నక్షత్రంతో పాటు మూలా నక్షత్రం వాళ్ళు కూడా చెయ్యాలి, ప్రత్యేకించి వేధగా ఉన్న మృగశిర నక్షత్రం కూడా చెయ్యాలి. మూలా నక్షత్రం, మృగశిర నక్షత్రం, చిత్తా నక్షత్రం, ధనిష్టా నక్షత్రం, అలాగే మూలతో పాటు అశ్వని, మఖ ఇవన్నీ కూడా సూర్యుని వేధ, ఇతనికి చంద్రుని ఇట్లా వేధలు కలుగుతున్నాయి కాబట్టి ఈ ఆరు నక్షత్రాల వారికి ప్రత్యేకంగా స్నానాలు, ప్రత్యేకమైన సూర్య పూజలు, సూర్యగ్రహానికి సంబంధించిన పూజలు, ప్రత్యేక దానాలు చేయగలిగినంత దానం చేయడం జరుగుతుంది, జరగాలి. ఇంకొక విశేషం కూడా ఉందండి. ఇవి కూడా సాధ్యం కాని వాళ్ళంటి వాళ్ళు సాధ్యమైనా సాధ్యం కాకుండా ఎవరైనా సరే లవణ దానము చెయ్యవలే అని కూడా ఉంది. లవణము అది అంటే ఉప్పు. ఆ ఉప్పు కూడా ముతక రాళ్ల ఉప్పు, పొడి ఉప్పు కాకుండా రాళ్ల ఉప్పు దానం చేసినట్టయితే స్త్రీల విషయంలో సౌందర్యం ఫలిస్తుంది, సౌందర్యం దక్కుతుంది అని కూడా ఉంది. అంటే ఇది ఎవరైనా చేయాలి అది కాబట్టి లవణ దానానికి కూడా ఈ యొక్క సంక్రమణానికి ప్రత్యేకత ఏర్పడ్డది. తర్వాత ఈ మృగశిర నక్షత్ర జాతకులు అంటే చంద్రుడు ఉన్నంత మాత్రాన మృగశిర నక్షత్ర జాతకులకు వేధ ఎక్కువగా ఉంది కాబట్టి ఈ వేధ కలిగిన నక్షత్రాలందరూ కూడా ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే వాళ్ళకి ఏమవుతున్నదయా అంటే మనక్లేశం, ధన నష్టం, మానవమానాలు ఇట్లాంటివన్నీ కూడా ఆ నెలలోనే జరుగుతాయి అని కూడా ఉంది. కాబట్టి మానసిక క్లేశాలు దూరంగా ఉండాలన్నా, ధన నష్టం కాకుండా ఉండాలన్నా, ఇతరులతో విరోధాలు రాకుండా ఉండాలన్నా ఈ పరిహారాలు చేసుకోవాలి. ఇది ఒక మాస ఫలితం. ఈ ఈ యొక్క నక్షత్రాలకి ఈ ఫలితం ఈ మాసం వరకే ఉంటుంది అని చెప్పడం కూడా జరిగింది. అయితే ధనుర్రాశిలో ప్రవేశించినటువంటి సూర్యుడు పదిహేనవ తేదీ నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు మూలా నక్షత్రంలో సంచారం చేస్తాడు. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి పది రెండు వేల ఇరవై ఐదు జనవరి పది వరకు పూర్వాషాఢ నక్షత్రంలో సంచారం చేస్తాడు. జనవరి పది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదంలో సంచారం చేస్తూ జనవరి పద్నాలుగు వరకు సంచారం చేస్తూ జనవరి పద్నాలుగు తదనంతరం ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు మకర రాశిలో ఉంటున్నాయి కాబట్టి మకర రాశిలో ప్రవేశించడం జరుగుతున్నది. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినప్పుడు జరగబోయేది దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం మార్పు. ఈ ఉత్తరాయణం దేవతలకు పగలుగా, దక్షిణాయనం దేవతలకు రాత్రిగా, అలాగే ఉత్తరాయణం రాక్షసులకు రాత్రిగా, దక్షిణాయనం రాక్షసులకు పగలుగా నిర్ణయించబడింది అని మన పురాణాలు చెప్తున్నాయి. ఈ ఉత్తరాయణం దక్షిణాయనానికి ఆరు మాసాలు పడుతుంది. అంటే దక్షిణాయనం కర్కాటక రాశి ప్రవేశం నుంచి ఉత్తరాయణం ప్ర మకర రాశి ప్రవేశం వరకు సూర్య సంచారంలో అయినంత వరకు రాత్రులు ఎక్కువగాను పగలు తక్కువగాను, కొన్ని సందర్భాలలో తులా సంక్రమణంలో రాత్రి పగలు సమానంగాను ఉండడం జరుగుతుంది. అలాగే మకర రాశిలో ప్రవేశించినటువంటి రవి మూలకంగా ఏర్పడబోయే ఉత్తరాయణంలో రాత్రి తక్కువగా పగలు ఎక్కువగాను, రాత్రి పగలు సమానంగాను మేష సంక్రమణంలో కొద్ది రోజుల పాటు మేషంలో కలగబోతున్నది. కాబట్టి ఈ యొక్క వ్యవధితో ఈ మార్పుల వల్ల, సంక్రమణం వల్ల మనకు జరిగేది చాలా వరకు భౌగోళికంగా ప్రకృతి దానికి సంబంధించినటువంటి విషయాల్లో అంతరిక్ష ప్రభావాలు భూగోళం మీద ఈ అయనాలతో, ఈ సంక్రమణాలతో ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. అలాగే మనుషుల మీద కూడా దీని యొక్క ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ప్రతి సంక్రమణం విశేషమైంది. ప్రతి సంక్రమణానికి సంబంధించిన పద్ధతిని బట్టి మన ఆహార విహారాలు, నియమాలు ఇవన్నీ కూడా మనకి ఏర్పడ్డాయి కాబట్టి, పండుగలు ఇవన్నీ కూడా మనకు అలాగే ఏర్పడ్డాయి కాబట్టి ఈ యొక్క పండుగతో, ఈ సంక్రమణంతో, ధను సంక్రమణంతో ప్రత్యేకంగా మనకు ఒక విశేషమైనటువంటి మార్పు వచ్చడానికి ఇది యమదంశల కాలం అంటారు. ధను సంక్రమణంలో చాలా వరకు డెత్ రేట్ ఎక్కువగా ఉంటుంది, బర్త్ రేట్ తక్కువగా ఉంటుంది. ఇది యమదంష్ట్రల కాలం అని ఉంటారు. దానికి ఒక ప్రత్యేకమైన పురాణం కూడా ఉంది. అంటే ఇక్కడ సిక్ అయినటువంటి వాళ్ళు, వృద్ధులకు ఈ కాలం చాలా కొంత ప్రమాదభరితంగా ఉంటుంది. అందుకే దీనికి చాలా నియమాలు, ఆహార నియమాలు పెట్టారు. ఇట్లాంటి విషయాలతో ఉందండి. సరే, ఈ ప్రస్తావనలో మనకు ఈ ధను సంక్రమణ ప్రభావాలు ఏ రాశి వారికి, ఏ నక్షత్రాల వారికి ఎలా ఉంటుంది అని చెప్పడం. ఈ మృగశీర్ష నక్షత్రం చాలా వేదగలిగినటువంటి నక్షత్రం ఈ సంక్రమణంతో. అట్లాగే మూలా నక్షత్రం, మృగశిరతో పాటు చిత్త, ధరిష్ట కూడా ఇంచుమించుగా ఉంటాయి. మూలతో పాటు మఖ, అలాగే అశ్వని నక్షత్రాలకు కూడా కొంతవరకు ఉంటుంది. ఈ ఈ నక్షత్ర జాతకులు ప్రత్యేకంగా చేసుకోవాలి. మూలా నక్షత్రం నుంచి పన్నెండవ నక్షత్రంగా చెప్పబడిన కృత్తికా నక్షత్రం ఈ మాసంలో మనం దాదాపుగా వ్యవహారాలకు దూరం పెట్టాలి, వ్యవహారాలను వర్జించాలి. అది లత్తా నక్షత్రం అంటారు. అంటే దానివల్ల నష్టం వాటిల్లి ఆ రోజు మనం ఎవరికైనా అప్పు ఇచ్చినా, అప్పు తెచ్చినా, ఇంకేదైనా కొత్త పని ప్రారంభం చేసినా, కొత్త వ్యవహారాలు చేసుకున్నా అది నష్టం పడినటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ధను సంక్రమణానికి మూలా నక్షత్ర సంచారం జరిగేంత వరకు, పూర్తయ్యేంత వరకు కృత్తికా నక్షత్రాన్ని వారు ఉపయోగించుకోకూడదు. పూర్వాషాఢ నక్షత్రంలో ప్రవేశించి సంచారం చేస్తున్నంత వరకు రోహిణి నక్షత్రాన్ని వదిలిపెట్టాలి. ఉత్తరాషాఢ నక్షత్రంలో సంచారం చేస్తున్నంతసేపు మృగశిర నక్షత్రాన్ని వదిలిపెట్టవలసినటువంటి అవసరం ఉంటుంది. వ్యవహార రీత్యా ఏ శుభకార్యాలకు కానీ, వ్యవహారాలకు కానీ, లావాదేవీలకు కానీ వీటిని ఉపయోగించరాదు. కాబట్టి వాటిని కూడా వేద నక్షత్రాల కిందనే తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ విధంగా మనం ఆలోచించినట్టయితే మిథున, సింహ, మకర రాశులకు ప్రవేశపరంగా కొన్ని మంచి ఫలితాలు ఇచ్చేవాడు ఉన్నప్పటికీ కూడా లోహమూర్తిగా ఉంటున్నాడు కాబట్టి అధిక ప్రయత్నం చేత కొద్దిగా మనకు సత్ఫలితాలను దక్కించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మిథున రాశికి సప్తమ స్థాన రవి కొంతవరకు వేధ చేస్తాడు. స్వర్ణమూర్తిగా ఉన్నాడు కాబట్టి ఆ యొక్క దుష్ఫలితాలను కొంతవరకు తగ్గించే అవకాశాలు ఉంది. అలాగే సింహరాశి వారికి పంచమ రవిగా కొంత వేధ కలగజేస్తాడు కాబట్టి మరి స్వర్ణమూర్తిగా కొంతవరకు ఆ వేధ దూరం పోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. మకర రాశికి ద్వాదశ రవిగా కొద్దిగా చెడు ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి స్వర్ణమూర్తిగా ఆ మకర రాశి వారికి కొద్దిగా చెడు ఫలితాలు తగ్గే అవకాశాలు ఉన్నాయి. అలాగే వృషభ రాశికి అష్టమ రవిగా దుష్ఫలితాలు ఇచ్చేది ఉంది కాబట్టి రజితమూర్తిగా కొద్దిగా దుష్ఫలితాలను తగ్గించే అవకాశాలు ఉన్నాయి. తులారాశికి తృతీయ రాశిగా మంచి ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి రజితమూర్తిగా ఆ మంచి ఫలితాలను కొద్దిగా తగ్గించే అవకాశాలు ఉన్నాయి. కుంభరాశికి లాభస్థానంలో రవి సంచార ఫలితాలు అమోఘంగా ఉంటాయి కాబట్టి మరి రజితమూర్తిగా కొద్దిగా తగ్గించే అవకాశాలు ఉన్నాయి. ఇది ఆ మూడు రాశులకు సంబంధించి. మరి తామ్రమూర్తిగా మేషరాశి వారికి నవమ రవిగా మిశ్రమ ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తామ్రమూర్తిగా కొద్ది మిశ్రమ ఫలితాలు అంటే వాటిలో కొద్ది మార్పులు ఉన్నాయి. కన్యారాశికి చతుర్థ రవిగా చెడు ఫలితాలు ఎక్కువ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తామ్రమూర్తిగా చెడును కొద్దిగా తగ్గించే అవకాశాలు ఉన్నాయి. ధనుర్రాశి వారికి జన్మ రవిగా కొద్దిగా దుష్ఫలితాలు ఉన్నాయి కాబట్టి తామ్రమూర్తిగా ఆ దుష్ఫలితాలను కొద్దిగా తగ్గించే అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే జలరాశులైనటువంటి కర్కాటక రాశికి ఆరవ స్థానంలో శుభ ఫలితాలు ఇవ్వాలన్నప్పటికీ కూడా లోహమూర్తిగా ఉన్నాడు కాబట్టి మీరు అధిక ప్రయత్నము కొంత ప్రసన్నం చేసుకుంటే తప్ప మీకు దుష్ఫలితాలు తగ్గే అవకాశాలు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి కూడా రెండవ స్థానాది ఫలితాలు కొద్దిగా మంచి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి కాబట్టి లోహమూర్తిగా ఆ ఫలితాలను కొద్దిగా ఎక్కువగా చేసే అవకాశాలు ఉన్నాయి. మీనరాశి వారికి దశమ రవిగా మంచి ఫలితాలు ఇవ్వాలి కాబట్టి లోహమూర్తిగా కొద్దిగా అతి అతి ప్రయత్నపూర్వకంగా మంచి ఫలితాలు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద ఈ సారాంశం ఏంటంటే కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళు ఈ ధను సంక్రమణానికి సంబంధించిన విషయంలో విశేషమైన పూజలు చేసుకోండి. ఈ పూజల విషయంలోకి వస్తే సూర్య గాయత్రి, సూర్య అష్టోత్తరం, సూర్య నమస్కారాలు, సూర్య ప్రార్థన, సూర్య జపం, సూర్య గాయత్రి ఇట్లాంటివన్నీ కూడా మీరు చేసుకున్నట్టయితే ఏదో ఒక మంచి ఫలితాలు ఉంటాయి. దానికి సంబంధించినటువంటి దానాలు చేసినట్లయితే కూడా కొన్ని మంచి ఫలితాలు మీరు పొందేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సూర్య గాయత్రి. ఓం ప్రభాకరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్న సూర్య ప్రచోదయాత్. ఇట్లా కూడా చదవచ్చు. ఓం ప్రభాకరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్ అని కూడా చదవచ్చు. ఈ సూర్య గాయత్రిని దాదాపుగా ఒక పదిహేను రోజుల పాటు ఆరు కానీ పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ మీరు సూర్య గాయత్రి జపం ఉదయం కానీ సాయంత్రం కానీ చేసుకుంటే కొద్దిగా మీ ఆరోగ్యాలు, మీ ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి, మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంది. ఇవి ఎలాంటి మూర్తి నిర్ణయాలైనా అన్ని రాసుల వారు, అన్ని నక్షత్రాల వారు కూడా ఇది చేసుకున్నట్టయితే సత్ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఇది ధను సంక్రమణానికి సంబంధించినటువంటి ప్రత్యేక వీడియో. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.